Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీ వచ్చేసి Sankranti special crispy and tasty మురుకులండి. మురుకులు చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా చేస్తారండి. అంత ఈజీగా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదండి. ఆ పిండి వంటల్లో సకినాలు, అరిసెలు, మురుకులు, గరియలు, లడ్డూలు ఇలా అనేక రకాలు పిండి వంటలు చేస్తారు కదండి. అందులో నేను ఇది ఒకటి చూపిస్తున్నాను. నేను ఇక్కడ సన్న కారపూస, మీడియం కారపూస, దొడ్డు కారపూస కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేస్తే పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందు ఒక గిన్నె తీసుకొని దీని మీద ఒక జల్లెడ తీసుకొని 3 గ్లాసుల వరకు శనగపిండి, 1 గ్లాస్ వరకు బియ్యం పిండి వేసుకొని జల్లించుకోవాలి. 3 గ్లాసుల శనగపిండికి 3 గ్లాసుల బియ్యం పిండి కూడా తీసుకుంటారు. అలా తీసుకుంటే అంత బాగోవండి. నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు కారపొడి, కొద్దిగా పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని పిండిలో ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం వేడిగా ఉన్న వాటర్ని తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. నేను ముందే వాటర్ని వేడి చేసుకున్నానండి. ఇలా వేడి చేసుకున్న వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి, జాగ్రత్త, చేయి కాలుతుంది. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకున్నాక మరోసారి మంచిగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని ఇలా మన వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చూడండి, మరి ఎక్కువ లూజ్ కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీని మీద మూత పెట్టి దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. అప్పాలకు కొంచెం ఎక్కువ ఆయిల్ ఉంటేనే అప్పాలు మంచిగా కాలుతాయి కదా. ఆయిల్ వేడయ్యేలోగా నేను ఇక్కడ పావులకి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ సేవ్ చేస్తారు కదండి సన్నపి హోల్స్, ఆ బిల్ల తీసుకొని ఇలా పావులకి నూనె అప్లై చేసుకున్నాను. ఇప్పుడు పిండిని మరొకసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని చక్కగా కలుపుకొని ఇలా పావులోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకు నేను చూపిస్తున్నాను. ఇలా ఒక గరిటకు నూనె అప్లై చేసుకొని దీని మీద నేను వీడియోలో చూపించిన విధంగా మురుకులు వేసుకోవాలండి. కొత్తగా చేసే వాళ్ళు భయపడతారు కాబట్టి ఇలా గరిటె మీద వేసుకొని వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకు ఆయిల్ కూడా వేడైంది. ఇలా ఆయిల్ వేడైందా లేదా అని కొద్దిగా పిండి వేసి చూస్తే పిండి మీదికి తేలాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఆయిల్ వేడైనట్టు. ఇలా వేడయ్యాక ఇందులోకి మురుకులు వేసుకొని రెండు వైపులా మంచిగా తిప్పుతూ క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు కాల్చుకోవాలి. ఇలా ఎలా తెలియాలి అంటే ఆయిల్ మొత్తం మనకి ఇలా నురుగులు వస్తుంది కదా వేసినప్పుడు, ఈ నురుగంతా పోయే వరకు ఇలా కాల్చుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మరీ రెడ్గా కాల్చుకోకూడదు.
తొందరగా కాలుతాయి, క్రిస్పీగా ఉంటాయి. కొంచెం ఎల్లో కలర్ ఉన్నప్పుడే తీసేయండి. డైరెక్ట్గా ఇలా ఆయిల్లో కూడా వేసుకొని కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. గరిటెల మీద ఎందుకు అనుకునే వాళ్ళు ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. కాకపోతే కొత్త చేసేవాళ్ళు కొంచెం భయపడతారు కాబట్టి నేను రెండు రకాలుగా చూపించాను. మీకు ఎలా ఇవి ఈజీగా అనిపిస్తే అలా చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రకారంగా చేయండి, పర్ఫెక్ట్గా క్రిస్పీగా సూపర్గా వస్తాయి. పిండి ఇలా కలుపుకొని మీడియం సైజులోనైనా చేసుకోవచ్చు, దొడ్డుగానైనా చేసుకోవచ్చు. ఇదే పిండితో చేకోడీలైనా చేసుకున్నా కానీ క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి, నేను ఇక్కడ దొడ్డు మురుకులు కూడా ఇలా వేసుకొని కాల్చుకున్నానండి. ఇలా గరిటె మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే పేపర్లోనే ఒకేసారి ఇలా దొడ్డు మురుకులు కూడా చేసుకోవచ్చు. మీడియం సైజు కూడా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ మూడు రకాలుగా చేశానండి. ఇవి ఇలా చేసుకొని అన్నిటిని మంచిగా కాల్చుకొని ఇలా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు ఫ్రెష్గా కరకరలాడుతూ ఉంటాయి. ఇంతే Sankranti special crispy and tasty సన్న కారపూస, మీడియం సైజ్ కారపూస అండ్ దొడ్డు కారపూస. చూడండి, మీకు చూస్తుంటేనే పర్ఫెక్ట్గా తెలుస్తుంది కదా, కరకరలాడుతూ పర్ఫెక్ట్గా కుదిరాయని. మీరు కూడా నేను చెప్పిన పద్ధతి ప్రకారంగా చేయండి. ఇలా మెజర్మెంట్స్ తీసుకొని చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, నేను ఇక్కడ మీడియం సైజు చూపిస్తున్నాను. చూస్తారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరాయో. ఖచ్చితంగా మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.